హలో అండి, మీకు ఈ వీడియోలో ఒక అద్భుతాన్ని చూపిస్తాను చూడండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ పూసిన తర్వాత లాస్ట్ ఇయర్ స్టెమ్ కటింగ్స్ తీసి మట్టిలో అయితే పెట్టడం జరిగింది. అలా పెట్టిన స్టెమ్కి ఈ సీజన్కి అప్పుడే ఫ్లవర్ అనేది అయితే వచ్చేసిందండి. చూడండి, చిన్న స్టెమ్ పెట్టాను, 4-5 కొమ్మలు వచ్చాయి అంతే. రాగానే చూసారా ఫ్లవర్ అనేది స్టార్ట్ అయింది. నేను మట్టిలో పెట్టిన స్టెమ్కే ఫ్రూటింగ్ అనేది అయితే వచ్చిందనమాట పాతది. ఆ ఫ్రూట్ అవ్వగానే తీసేసి ఆ స్టెమ్ కట్ చేసి మట్టిలో అయితే పెట్టాను. అంటే చిన్నగా ఎక్స్పెరిమెంట్లా చేద్దామని అనుకున్నా. అంటే ఫ్రూటింగ్ వచ్చిన కొమ్మ పెడితే ఎంత తొందరగా కాపు వస్తుంది అని తెలుసుకుందామని ట్రై చేశానండి. అదైతే సక్సెస్ అయింది. వితిన్ 9 మంత్స్లో ఆ స్టెమ్కే కొత్త స్టెమ్ వచ్చేసి ఫ్రూటింగ్, అంటే ఇది సీజన్ కాబట్టి ఫ్రూట్ కూడా స్టార్ట్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.